హిందువులు ఏమైపోయినా, వీరు ఎంతటి అన్యాయానికి గురైనా, చివరికి హిందువుల్లోని ముక్కుపచ్చలారని పసిపిల్లలపైన గాని స్త్రీలపైన గాని ఎంతటి అత్యాచారాలు జరిగినా కనీసం కన్నెత్తి చూడరు ఈ జాలి గుండెల మేధావులు. సరిగ్గా రెండేళ్ల కిందట అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ఇజ్రాయెల్ పై దాడులకు తెగబడి లెక్కలేనంత మందిని పాలస్తీనాలో గాజా తదితర ప్రాంతాలకు అపహరించకపోయిన హమాస్ ఉగ్రవాదులు పెద్ద సంఖ్యలో హిందువుల ప్రాణాలు తీసేశారు. వీరంతా నేపాల్ దేశానికి చెందిన హిందూ విద్యార్థులు. రెండేళ్ల కిందట పదిహేడు మంది నేపాల్ విద్యార్థులు గాజా సరిహద్దుల వెంబడి ఉన్న కిబుట్జ్ అలుమిన్ ప్రాంతంలో Learn to Earn అనే వ్యవసాయ ఆధారిత కార్యక్రమం కోసం ఇజ్రాయెల్ వచ్చారు. దురదృష్టవశాత్తు అప్పుడు జరిగిన హమాస్ ఉగ్రవాదుల దాడిలో పది మంది విద్యార్థులు చనిపోయారు. నేపాలీ విద్యార్థుల్లో ఒకడైన బిపిన్ జోషిని ఉగ్రవాదులు అపహరించుకుపోగా బందీగా ఉంటూ అతను చనిపోయాడు. ఉగ్రవాదులు ఇతన్ని గాజాకు తీసుకుపోతున్న దృశ్యాలు కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాయి. ఈ అక్టోబర్ అంటే మొన్న రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో బిపిన్ జోషి శవాన్ని హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్ కి అప్పగించగా అక్కడి నుంచి ఆ భౌతిక కాయం అతని స్వదేశమైన నేపాల్ కి చేరుకుంది. బిపిన్ కుటుంబ సభ్యులు అతని విడుదల కోసం రెండేళ్ల పాటు ఇజ్రాయెల్, అమెరికా దేశాలు తిరిగాయి.